శివలింగాన్ని ఇంట్లో పెట్టి పూజించి మనము భరించలేము.
హ్మ్. అంటే శక్తినా?
విపరీతమైన శక్తి అది.
ఆ!
శివలింగం యొక్క ప్రత్యేకత నేను మీకు చెప్తాను, చాలా ఆశ్చర్యపోతారు, వాస్తవం కూడా.
హ్మ్.
శివలింగము యాక్చువల్గా ఒక మెమరీ కార్డు. దాన్ని పెట్టి మనం పోయేసి కష్టాలన్నీ చెప్పామనుకో, మెమరీ కార్డు మొత్తం రిసీవ్ చేసుకుంటుంది, దానికి వడ్డీ వేసి మళ్ళీ కష్టాలే రిలీజ్ చేస్తుంది.
హ్మ్. ఎందుకండి అట్లా?
మనం చెప్పిందే కదా అని ముందర పోయి, ఓహో ఇతని కష్టాలు ఎక్కువ కావాలని అడుగుతున్నాడు, అదే ఇద్దామని ఇస్తుంది.
ఉన్నాయని చెప్తున్నాం కానీ కావాలని అడగట్లేదుగా.
తీర్చమని చెప్తున్నాం, కష్టం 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 అంటున్నాం, ఓ నేడుస్తున్నాం అంటే ఇతనికి ఏడవడం అంటే ఇష్టం అనేసి ఇంకా ఎక్కువ ఏడ్చేట్టుకు మళ్ళీ వస్తుంది ఎనర్జీ. అప్పుడు ఏం చేయాలి? మొత్తం శుభాలే చెప్పాలి. సమస్త శుభాలు జరగాలి స్వామి, సమస్త శుభాలు ప్రసాదించు స్వామి, సమస్త శుభాలు అనుగ్రహించు స్వామి అంటే ఓ సమస్త శుభాలు కావాలన్నా సరే తీసుకొని సమస్త శుభాలే ఇస్తుంది.
శుభాలు చెప్
ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది.
హ్మ్.
దీనికి ఎగ్జాంపుల్ లైవ్ రిపోర్టు మార్కండేయుడు.
హ్మ్.
నేను మరణించను, నేను మరణించను, నేను మరణించను అని శివలింగాన్ని పట్టుకునేసాడు ఆయన గట్టిగా.
అవును.
అదే చెప్పాడు, ఇంక వేరే ఏం చెప్పలేదు. కానీ ఆయన ఎంత తీవ్రమైనటువంటి భయము, ఉద్విగ్నత, ఆతృత, ప్రాణభయంతో, శివుడి పైన నమ్మకంతో ఆ శివలింగాన్ని ఆయన జీవితంలో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా చిన్నప్పుడు అలా హగ్ చేసుకున్నాడేమో.
హ్మ్. అవును.
యమధర్మరాజు వేస్తే శివలింగంతో తగులుకునేది, ఈయనకి యమధర్మరాజు టైం టు టైం తీసుకెళ్ళాలి, లాగుతా ఉంటే శివలింగంతో పోతా ఉంది.
హ్మ్.
అప్పుడు ఏమైంది శివుడికి, నాకు నా మెడకేస్తావు నువ్వు,
హ్మ్.
ఆయన పైకి లేసాడు, ఆయన ఒక తందన్నాడు.
హ్మ్.